హాయ్ ఎవ్రీవన్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణ అష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇక ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్నటి సీరియల్ కంటిన్యూషన్ ఫ్రెండ్స్. అంటే నందిని ఆఫీస్కి రావడం, అక్కడ ఆఫీసు స్టాఫ్ తనకి ఫ్లవర్ బొకే ఇచ్చి కంగ్రాచులేట్ చేయడం, సరే మీ పని మీరు చూసుకోండి, మీ సీట్లలో కూర్చుని మీరు పని చేసుకోండి అని నందిని అనడం, ఇవన్నీ దూరంగా సీతాకాంత్ చూడటం, ఏంటి ఈవిడి నిజంగా మారిందా లేదా ఏదైనా నన్ను ఇబ్బంది పెట్టాలని వచ్చిందా అని అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్. అప్పుడు అక్కడికి నందిని వెళ్ళి గుడ్ మార్నింగ్ పార్ట్నర్ అని అంటది. ఏమి మాట్లాడ్డా అలా చూస్తాడు. ఏంటి పార్ట్నర్ ఏదో ఆలోచిస్తున్నావు ఏంటి అంటే, అబ్బే నేనేం ఆలోచించట్లేదు అంటాడు సీతాకాంత్. కమాన్ పార్ట్నర్, నేను మనుషుల మనస్తత్వాలు చదివిందాన్ని, నేను మీరేంటో నాకు తెలీదా, అయినా గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటే కుదరదు, మనం భవిష్యత్తు మీదే దృష్టి పట్టాలి, ఎందుకనంటే మన ఇద్దరం ముందుకు సాగాలి, మన ఇద్దరం కలిసి ముందుకు సాగాలి కదా అంటది. అంటే అక్కడ కొంచెం ద్వంద్వార్థం, అంటే డబుల్ మీనింగ్ వస్తుంది అనమాట. అంటే ఫ్యూచర్లో మన ఇద్దరం కలిసి ఉండాలి కదా అన్నట్టు అనమాట. అప్పుడు వెంటనే సీతక్క ఏంటి ఏంటో అంటున్నావు అంటాడు. అబ్బబ్బే ఏమీ లేదండి, మనం ఫ్యూచర్లో మన ఇద్దరి కంపెనీలని ప్రగతి పదంలోకి తీసుకెళ్ళాలి అని అంటున్నాను అని చెప్తుంది. అని చెప్పినప్పటికి ఈ లోపు అక్కడికి ఆఫీస్ ఎంప్లాయ్ వస్తాడు. వచ్చి సార్ అంటాడు. ఏంటి మన కొత్త ప్రాజెక్ట్ అప్రూవల్ రెడీ చేసేయండి అంటాడు సీతాకాంత్. ఆల్రెడీ రెడీ చేసేసాను సార్, మీ సంతకం కోసం వచ్చాను అంటాడు ఆ ఎంప్లాయ్. సరే అని చెప్పి సంతకం పెడతాడు. సార్ మేడం నందిని గారిది కూడా సంతకం తీసుకోవాలి అని అంటాడు. ఎందుకు? యాజ్ ఎ చైర్మన్గా నేను పెట్టాను కదా సరిపోద్ది కదా అంటే, కంపెనీ రూల్స్ ప్రకారం మీ సంతకంతో పాటు మేజర్ పెట్టుబడులు అంటే ఎక్కువ పెట్టుబడులు ఎవరైతే పెట్టారో వాళ్ళ సంతకం కూడా తీసుకోవాలని అంటే సరే అని చెప్పేసి నందిని కూడా సంతకం పెడుతుంది. ఈలోపు సీతాకాంత్ సంతకం పక్కన నందిని సంతకం పెడితే ఆ సంతకాలు చూసి, అబ్బా మీ సంతకం పక్కన నా సంతకం ఉంటే ఎంతో సంతోషంగా ఉంది, అలాగే ఫ్యూచర్లో మన ఇద్దరం కూడా పక్క పక్కన ఉంటే ఇంకా బాగుంటుంది అని అనుకుంటుంటుంది. ఈలోపు అక్కడి నుంచి ఎంప్లాయ్ వెళ్ళిపోతాడు. సీతాకాంత్కి ఫోన్ వస్తుంది, అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే రామలక్ష్మి కిచెన్ రూమ్లోకి వస్తుంది, వంటగదిలోకి. అక్కడ వాళ్ళ కుక్కు అంటే రామలక్ష్మి వాళ్ళ కుక్కు వంట చేస్తూ ఉంటుంది. ఆవిడ పేరు మంజు అనమాట. మంజు, నేను ఈరోజు వంట చేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అంటది. వద్దమ్మా నేను వంట చేసేసే వెళ్తాను అంటది ఆ కుక్కు. అంటే లేదు నేను సీత సార్ గురించి నేను చేస్తాను అని అంటది రామలక్ష్మి. ఇదంతా దూరం నుంచి చూస్తూ ఉంటుంది సందీప్ వాళ్ళ ఆవిడ శ్రీవల్లి. ఏంటి రామలక్ష్మి అక్కయ్య ఇంత సంతోషంగా ఉంది, రాత్రే కదా బావగారికి ఇద్దరికి గొడవ జరిగింది, అయినా కూడా ఏంటి ఇంతలోనే సంతోషం వచ్చింది అంటే ఇద్దరు రాజీ పడిపోయారా, అబ్బా రామలక్ష్మి అక్కయ్య సంతోషపడుతుంటే నేను చూడలేను అని అనుకుంటూ ఉంటుంది దూరం నుంచి చూస్తూ సందీప్ వాళ్ళ ఆవిడ. ఈలోపు కుక్కు బయటకు వస్తుంది. అప్పుడు సందీప్ వాళ్ళ ఆవిడ, ఏ ఏ మంజు ఏంటి బయటకు వచ్చావేంటి వంట చేయకుండా అంటే, లేదమ్మా ఈరోజు రామలక్ష్మి గారు చేస్తారంట. అదేంటి ఆవిడ చేయడం ఏంటి, నువ్వు చెయ్యాలి కదా అంటది సందీప్ వాళ్ళ ఆవిడ. అంటే సీతా సార్ కోసం వాళ్ళ ఆయన కోసం తను చేస్తాను అని అన్నారమ్మ అంట. ఆహా అయితే వెళ్ళు వెళ్ళు అంటది. అబ్బా వాళ్ళ ఆయనకు వంట చేసి దగ్గరైపోదామని ఎన్ని ప్రయత్నాలు చేస్తుంది ఈ రామలక్ష్మి అక్కయ్య. సరే అని చెప్పేసి చూస్తుంటుంది. ఈ లోపు వంట అంతా చేసేస్తూ ఉంటుంది రామలక్ష్మి. వంట చేసేసి బయటకు వెళ్తుంది ఫోన్ పెట్టుకుని. ఈ లోపు లోపలికి వచ్చేసి సందీప్ వాళ్ళ ఆవిడ శ్రీవల్లి కూరలు ఇలా మూత తీయగానే మంచి స్మెల్ వస్తుంది. ఆహా ఎంత బాగా స్మెల్ వస్తుంది అనుకుని అప్పుడు ఏం చేస్తుందంటే కొన్ని కొన్ని ఈ కూరలన్నీ చెడగొట్టడానికి నేనున్నాను కదా అని కొన్ని కొన్ని బౌల్స్లోని కొన్ని కొన్ని కూరలు సగం సగం కూరలు తీసేసి పక్కన పెట్టేసి మిగిలిన సగం కూరలో అంటే దాకలు ఉంటాయి కదా, అందులో ఏం చేస్తుందంటే మొత్తం ఎంత ఉప్పు కారం వేసేస్తుంది. వేసేసి కలిపేసి మూత పెడతా ఉంటుంది. ఈ లోపల రామలక్ష్మి వస్తుంది. ఏంటి శ్రీవల్లి ఇక్కడ ఏం చేస్తాను నువ్వు అని అంటది. అబ్బబ్బే నేనా ఏమి చేయట్లేదు అక్కాయ్, నాకు దాహం వేస్తుంది జ్యూస్ తాగుదామని వచ్చాను అంటది. అదేంటి నీకు దాహం వేస్తే మంచినీళ్ళు కదా తాగాలి, జ్యూస్ అంటావేంటి అంటది రామలక్ష్మి. కంగారు పడిపోయి సందీప్ వాళ్ళ ఆవిడ శ్రీవల్లి అంటది, అంటే మంచినీళ్ళు తాగితే రొటీన్ కదా, అయినా మనం రిచ్ కదా, అందుకని మంచినీళ్ళు తాగితే బాగోదు కదా, అందుకనే జ్యూస్ తాగుతానని చెప్పి వెళ్ళి ఫ్రిడ్జ్లోంచి జ్యూస్ పోసుకుని తాక్కుంటూ వెళ్ళిపోతుంది బయటికి సందీప్ వాళ్ళ ఆవిడ శ్రీవల్లి. ఈలోపు రామలక్ష్మి ఎందుకు వచ్చింది ఇప్పుడు ఇక్కడికి, ఏంటి మొత్తానికి ఏదో తేడాగా మాట్లాడుతుంది, దాహం వేస్తే మంచినీళ్ళు తాగుతారు కానీ జ్యూస్ అంటుంది ఏంటి, అసలు ఏం చేసి ఉంటుందని చెప్పి వచ్చి తనకు అనుమానం వచ్చి మొత్తం బౌల్స్ మీద మూతలు తీసి చూస్తుంది. ఈలోపు ఏంటి నిండగా ఉండాలి కూర, సగానికే ఉందేంటి అని చెప్పి కొంత స్పూన్తో కూర చేతిలోకి తీసుకుని నోట్లో పెట్టుకుంటుంది. అబ్బా ఎంత ఉప్పగా ఉందో కారంగా ఉందంటే ఇది శ్రీవల్లే చేసిందనమాట వంట పాడు చేయాలని. సరే అని చెప్పి మిగిలిన గిన్నెల్లో కొంచెం కూరలు తీసి పక్కన పెట్టింది కదా, ఆ కూరలు చూస్తుంది. ఆ కూర మామూలుగా ఉంటుంది. ఓహో అంటే నువ్వు మీకు వేరేగా తీసుకున్నావు అనమాట, నేను చెప్తాను మీ పని అని చెప్పి ఆ కూరలన్నీ క్యారేజీలో సర్దేస్తుంది. అంటే సందీప్ వాళ్ళ ఆవిడ శ్రీవల్లి కొన్ని కూరలు తీసి పక్కన పెడుతుంది కదా, అవన్నీ పెట్టేసి ఇప్పుడు ఈ ఉప్పు కారం కలిపావు కదా అది మీరు తింటారు అని అనుకుని గబగబా రెడీ చేసి క్యారేజీ పట్టుకుని వస్తూ ఉంటుంది. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీలత రామలక్ష్మి అని పిలుస్తుంది, ఆగుతుంది. బట్ ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీలత. ఏ కనిపించడం లేదా, క్యారేజ్ ఉంది కదా నా చేతిలో, మా ఆయనకి క్యారేజీ పట్టుకెళ్తున్నాను, స్వయంగా నా చేత్తోనే వండి నేను పట్టుకెళ్తున్నాను మా ఆయన క్యారేజీ అంటది. ఆహా ఆహా ప్రేమతో వండి పట్టుకెళ్తున్నావా, రాత్రే కదా మీ ఇద్దరికి అంత గొడవైంది, అంటే నిన్నంత అవమానించాడు మా సీతాకాంత్, అయినా కూడా ఆ అవమానాన్ని కవర్ చేసుకోవడానికి మీ ఆయనకి వంట చేసుకుని వెళ్తున్నావా రామలక్ష్మి అంటది శ్రీలత. అంటే అప్పుడు అనుకుంటుంది అనమాట, అప్పుడు అనుకుంటూ ఉంటుంది అనమాట, అవును మరి మీకులాగా దొంగ ప్రేమ కడుపులో పెట్టుకుని ఏదో ప్రేమ నటించేస్తారు కదా, అలాంటి ప్రేమ కాదు నాది, స్వచ్ఛమైన ప్రేమ అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. ఆహా, రాత్రి నీకు మా సీతాకాంత్ దగ్గర జరిగిన చూడలేదనుకుంటున్నావా? వెళ్ళు చిచ్చి వెళ్ళి వెళ్ళి నువ్వు పడుకో అని నిన్ను చేదరించుకోవడం నేను చూడలేదనుకుంటున్నావా? నిన్ను చేదరించుకోవటము చూసాము, మన బెడ్రూమ్లోకి వచ్చి నువ్వు కింద చాపేసుకుని పడుకోవటము చూసాం. ఎవరికి చెప్తున్నావమ్మా? ఇకనైనా నువ్వు సీతాకాంత్ మీద నమ్మకం పెట్టుకోకుండా నీ బతుకు నువ్వు బతుకు అంటది శ్రీలత. అప్పుడు ఏంటి అలా చూస్తూ ఉండండి, నా భర్త నన్ను ప్రేమిస్తున్నాను అని అతని నోటితోనే చెప్పిస్తాను, నా కొంగుకు కట్టుకుని నేను తిప్పుతాను మా ఆయన, మీరు చూస్తూ ఉండండి అని తిప్పుకుంటా క్యారేజీ పట్టుకుని వెళ్ళిపోద్ది. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీలత అనుకుంటుంది, అయ్య బాబోయ్ ఇది ఎంతైనా చేసి తీరుతుంది అలాంటి ఆడది, అయినా కూడా మనం జాగ్రత్తగా ఉండాలి, సీతకి ఈ రామలక్ష్మికి అసలు శోభనం జరగకుండా ప్లాన్లు వేయాలి, ఇప్పుడు వేస్తాను కదా ప్లాను అనుకుంటూ శ్రీలత వెళ్ళిపోద్ది. ఈ కట్ చేస్తే ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది నందిని. ఈలోపు సందీప్ వచ్చేస్తాడు. మేడం ఏంటి మేడం మీరు అలా చేశారు అని చెప్పేసి అనేస్తూ ఉంటాడు లోపలికి వచ్చి. అప్పుడు నందిని అంటది, ఏయ్ అసలు నీకు కామన్ సెన్స్ ఉందా? డోర్ దగ్గర పర్మిషన్ తీసుకున్న రూమ్లోకి రావాలని తెలీదా అని అంటది. సీరియస్ అయిపోద్ది. అంటే మేడం సారీ అంటది. సారీ ఏంటి, మొత్తం డిసిప్లిన్ ఉండాలి కదా, ఎలా పడితే అలాగ వచ్చేస్తావా అని చెప్పేసి సీరియస్ అయిపోతుంది. సారీ మేడం, సరే మీతో కొంచెం మాట్లాడాలి. సరే అయితే కూర్చో అంటది నందిని. ఈలోపు సందీప్ అంటాడు, అదేంటి మేడం నన్ను మా అన్నయ్యని కాకుండా నన్ను చైర్మన్గా చేస్తారని అన్నారు కదా, మీరేమో మా అన్నయ్యకి సపోర్ట్గా మాట్లాడుతున్నారు ఏంటి మేడం అనేసి అంటాడు సందీప్. ఏంటి నువ్వు చైర్మన్, అసలు నీకు చైర్మన్ అవ్వడానికి నీకేం అర్హత ఉంది, ఏం అనుభవం ఉంది? నువ్వు ఇప్పుడు ఈ కంపెనీకి జనరల్ మేనేజర్, అది కూడా నీ అన్నగారు నీకు సానుభూతితో ఇచ్చిన పోస్ట్, అంతేకాని నీ ఎక్స్పీరియన్స్తో నీ అనుభవంతో నీకు వచ్చిన పోస్ట్ కాదు. ఇప్పుడు నిన్ను నేను ఎలాగ నీ చేతుల్లో పెడతాను, ఈ కంపెనీ ఎలా పెడతావని అనుకుంటున్నావు నువ్వు అని అంటే, అంటే మేడం అంటే ఆగు, నువ్వు ఇలాంటి తొందరపాట్లే వద్దు, నేను తర్వాత నీకు చైర్మన్ పోస్ట్ గురించి నేను తర్వాత మాట్లాడతాను, అప్పటి వరకు వెయిట్ చేయి, అర్థమైందా? సరే వెళ్ళండి అంటది. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సందీప్. అప్పుడు ఆలోచిస్తుంటుంది నందిని. ఈలోపు సీతాకాంత్ తన క్యాబిన్లో కూర్చుని రామలక్ష్మి గురించి ఆలోచిస్తుంటాడు. తన రెడ్ డైరీ ఉంటుంది, ఆ డైరీలోంచి తన ఫోటో తీసుకుని ఫోటోని చూస్తూ ఫోటోతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి రామలక్ష్మి నేను చూడలేకపోతుంటే నేను ఉండలేకపోతున్నాను, ఇంకా నా మీద అలకపోలేదా అని చెప్పేసి ఓ ఫోటోని చూసి ఓ మాటలు చెప్పుకుంటుంటాడు. ఈలోపు అక్కడికి రామలక్ష్మి వచ్చేది క్యారేజ్. అప్పుడు గమని డైరీ మూసేస్తాడు. పెట్టేసి, ఏంటి రామలక్ష్మి ఇలా వచ్చావు అని అంటది. ఏంటి ఏ నేను పర్మిషన్ తీసుకుని రావాలా? నేను ఇప్పుడు మీ పర్మిషన్ తీసుకుని రావడానికి ఇప్పుడు నేను ఎంప్లాయీగా రాలేదు, మీ భార్యగా వచ్చాను. అందుకని వచ్చి కంపెనీలో ఎంప్లాయీలాగా ఎక్స్క్యూజ్ మీ అని గట్రా నేను రాలేదు, మీ భార్యగా వచ్చాను అని అంటది. అదేలే నువ్వు నా జీవితంలోకే వచ్చావు, ఇప్పుడు కంపెనీలోకి నా ఆఫీస్లోకి రావడానికి నీకెందుకు పర్మిషను? అది కాదు అంటది. మరి ఏంటి? నేనేమో మీకోసం ప్రేమతో వంట చేసుకుని వచ్చాను, మీరేమో ఎందుకు వచ్చావు ఏం తెచ్చావు అంటే ఎందుకు వచ్చావు అని అంటారేంటి అంటే, అది కాదు రామలక్ష్మి, అయ్య బాబోయ్ ఈ రామలక్ష్మికి ఇంకా నా మీద అలకపోలేనట్టుకుంది అని చెప్పి, అది కాదు రామలక్ష్మి నేను అలాగని అనట్లేదు, నువ్వు ఏదేదో ఊహించేసుకుంటున్నావు, ఎలాగంటున్నారు మరి అని చెప్పేసి సీరియస్ అయిపోతుంటుంది. అంటే సీతాకాంతం మాట్లాడినవదనమాట. సరే పోలే రామలక్ష్మి, నిన్న నాకు ఏదో సాయంత్రాన్ని గిఫ్ట్ ఇస్తానన్నావు కదా, ఆ గిఫ్ట్ ఏదో చెప్పవా ప్లీజ్ ప్లీజ్ అని అంటాడు. అబ్బా ఎప్పుడు పడితే అప్పుడు ఇచ్చేస్తారు మరి గిఫ్ట్, దానికి ఒక ప్రత్యేకమైన సందర్భం రావాలి అంటే, అంటే ఏ సందర్భం అని చెప్తారు. సందర్భం రావాలి అంతే, అలా వస్తేనే నేను చెప్పగలను, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ చెప్పేస్తారా అని చెప్తుంది. అని చెప్తే అది కాదు రామలక్ష్మి, సారీ రామలక్ష్మి, నేను అలా చేయకుండా ఉండాల్సింది, ఎన్నిసార్లు చెప్పను సారీ, ఇంకా అర్థం చేసుకోవేంటి అని అంటే, అబ్బా మీ సారీకి నేను పడిపోతాను అనుకుంటున్నారా, మీరు నన్ను పొగిడినంత మాత్రాన నేనేమి మీ మాటలకు పడిపోను అంటాడు. అబ్బా నేను నిజంగానే పొగుడుతున్నాను, పొగడ్తలు తీసుకోవేంటి అంటే నేనేమి తీసుకుని, అబ్బా మీ మగవాళ్ళని ఏమీ నమ్మడానికి లేదు, మీ పనులు అవ్వడానికి ఒక అందమైన అబద్ధం చెప్పేసి దాన్ని పొగుడుతున్నాను అని అంటారు. ఇవన్నీ ఎవరికి తెలియదండి. సరే సరే మరి ఈ మాటలతోటే నా కడుపు మీ కడుపు నింపేసేలాగా ఉన్నారు, రండి రండి భోజనం చేద్దాం అని చెప్పేసి అంటది. ఈలోపు అక్కడికి ఆఫీస్ ఎంప్లాయీ వస్తాడు. వచ్చి ఎక్స్క్యూజ్ మీ సార్ అని వస్తాడు. వచ్చి అయ్యో మీరిద్దరూ మాట్లాడుకుంటున్నారు భార్యాభర్తలు, నేను వచ్చాను సారీ సార్ అంటే, పర్వాలేదంటే నందిని మేడం ఈ ఫైల్ మిమ్మల్ని చూడమని ఇచ్చారు అని చెప్పి ఆ ఎంప్లాయీ తనకిస్తాడు సీతాకాంత్. అప్పుడు వెళ్ళిపోతాడు. ఈలోపు రామలక్ష్మి, ఏంటి నందిని మేడం కూడా వచ్చిందా ఆఫీస్కి, అయ్యో ఆహా అయితే మనం ముగ్గురం కలిసి భోంచేద్దాం అని అంటది. ఎందుకు రామలక్ష్మి తనని ఇబ్బంది పెట్టకు, తన ఇంటికి వెళ్తుందేమంటే, అయ్యో మనం తెలియకుండానే మనకి ఆమె ఎంతో సహాయం చేసింది, మనం ఎంత సంతోషంగా ఉన్నాము అంటే ఆ నందిని మేడం చేసిన సహాయమే. అలాంటినప్పుడు మనం ఇంటి నుంచి తెచ్చిన భోజనం తనకు పెట్టకపోతే బాగోదు కదా అంటే, అది కాదు రామలక్ష్మి అన్న కూడా ఇంకేమి లేదు, మీరేం మాట్లాడకండి అని చెప్పి వాళ్ళ ఆయన దగ్గర ఫోన్ ఒకటి ఉంటుంది కదా, ల్యాండ్ ఫోన్, ఆ ల్యాండ్ ఫోన్ నుంచి తీస్తుంది, ఫోన్ చేస్తుంది నందిని మేడం. నందిని చెప్పు నందిని స్పీకింగ్ అంటది. మేడం నేను రామలక్ష్మి. రామలక్ష్మి ఏంటి అని అంటది. కాదు మేడం నేను ఇంటి దగ్గర నుంచి భోజనం పట్టుకొచ్చాను మా వారి కోసం, రండి మీరు కూడా వస్తే మన ముగ్గురం భోజనం చేద్దాం మేడం అంటే, అయ్యో నేనెందుకు మీ మధ్యలో అని అంటది నందిని. అలాగేమీ లేదండి, రండి ప్లీజ్ రండి రండి అంటే ఇబ్బంది పెడుతుంది. మీరు రాకపోతే నేను మా ఆయన భోజనం చేయమంటది. సరే సరే వస్తున్నానులే అని అక్కడి నుంచి నందిని వస్తుంటుంది. ఈలోపు సీతాకాంత్ అంటాడు, మన ఇద్దరి మధ్యలో ఆ నందిని ఎందుకు రామలక్ష్మి అంటే, అయ్యో పర్వాలేదండి రండి రండి అని చెప్పి చేయి పట్టుకుని లాక్కుని వెళ్ళిపోద్ది. ఒక రూమ్లోకి వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పటికీ ఈ లోపు టేబుల్ మీద భోజనాలు అన్నీ సర్దుతూ ఉంటుంది. వాటర్ బాటిల్ చేత్తో పట్టుకుంటుంది. ఈ లోపేమో చేతులు కడుక్కుని సీతాకాంత్ వస్తూ ఉంటాడు. రామలక్ష్మి అని పిలుస్తాడు. ఇలా తిరిగినప్పటికీ నీళ్ళు కింద పడిపోయి కాళ్ళు జారిపోయి సీతాకాంత్ పట్టేసుకుంటాడు అనమాట, పడిపోబోతుంటే. అప్పుడు వీళ్ళిద్దరూ చూసుకుంటూ ఉంటారు. అంటే రామలక్ష్మి సీతాకాంత్ ఒకరి వైపు ఒకరు చూసుకుంటుంటారు. అప్పుడు అక్కడికి నందిని వస్తుంది, వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.